వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఎయిర్పోర్ట్కి వచ్చేస్తారనమాట బ్యాగ్ తీసుకొని. ఇకప్పుడు విహారీ కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటే అప్పుడు కనక మహాలక్ష్మి ఇలా అడుగుతుంది, ఏంటండి అమెరికా విమానం వెళ్ళిపోయిందా అనగానే లేదు అని చెప్పి అంటాడు విహారీ. మరి ఏమైనా మర్చిపోయారా అని చెప్పి అడుగుతుంది కనక మహాలక్ష్మి. లేదు, నీకు ఒక విషయం చెప్పాలి, నీ మెడలో ఉన్న తాళి నిజం కానీ మన పెళ్ళి అబద్ధం అని చెప్పి విహారీ అనగానే ఇక కనకం షాక్ అవుతుంది ఆ మాటకి. అంటే ఏంటి నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ అంటాడు, అసలు నీ మెడలో తాళి కట్టాల్సిన నిజమైన పెళ్లి కొడుకు నేను కాదు ప్రకాష్ అనగానే అలా ఎలా అనగానే అవును మహాలక్ష్మి నేను చెప్పేది నిజం, మన పెళ్ళి ఒక అబద్ధం అని చెప్పి విహారీ చెప్తాడు. ఆ తర్వాత కనక మహాలక్ష్మికి విహారీకి ఇక పెళ్లి చేస్తున్నప్పుడు తన చీరకి కొంగుముడి వేస్తారు కదా, ఇక ఇటు విహారీయే ఆ ముడిని తీసేస్తాడనమాట. ఇక అప్పుడు విహారీ మాటలకి ఇదేంటి ఇలా ఎలాగ జరిగిపోయింది, ఇలా ఎలా మోసపోయాను, మా నాన్న ఏమైపోతారు ఇది నిజం తెలిస్తే అని చెప్పి చాలా టెన్షన్లో బాధపడిపోతూ ఉంటుంది కనక మహాలక్ష్మి.